ఏం పేరమ్మా మీ పేరు?
హ్మ్.
ఆ? ఏం పేరు?
హ్మ్.
పేరాడు చెప్పు.
మంచోళ్ళండి.
మంజుల.
హ్మ్.
మరి ఎందుకు అట్లా పండుకురు ఎందుకు మరి? హాస్పిటల్కి పోరా?
మాట్లాడలే.
వేసుకో వెళ్తా వెళ్తా.
ఆ? ఏమైంది?
వెళ్తా అండి.
మరి హాస్పిటల్లో చూయించుకోవాలిగా మీరు, ఇట్లా ఆరోగ్యం బాగాలేకుండా ఉంటే ఎట్లా?
మీరైనా చెప్పు సారు, అసలు రావట్లేదు హాస్పిటల్ పోదామంటే ఏం చేస్తాం?
హ్మ్.
ఎందుకమ్మా ఏమైంది మీకు?
హ్మ్.
ఉమ్?
నాకు ఓపిక లేదండి.
ఏమైతుంది? ఓపిక లేదా?
హ్మ్.
తినరా?
హుహు.
ఉమ్.
తినలే. కళ్ళు తిరుగుతున్నాయి.
కళ్ళు తిరుగుతాయా?
హ్మ్.
కళ్ళు తెరిస్తే కళ్ళు తిరుగుతున్నాయి అంటుంది,
తింటే కళ్ళు తిరగవు, నువ్వు తినమంటే తింటలేవు, అయితే ఏం లాభం?
హ్మ్.
తాగట్లేరు అసలు, ఏం తింటలేదు
ఉమ్.
హ్మ్.
సార్.
ఎట్లా ఏం గుర్తొచ్చింది మీకు?
మళ్ళా
అది గ్లూకోజ్ పెట్టిన
మా పిల్లలండి.
ఆ? ఏమైంది మీ పిల్లలకి? మంచిగానే ఉన్నారు కదా?
బా ఏడ
పిల్లలు ఆగమయ్యారండి.
జాల పడరని జాల.
ఆ?
పిల్లలు ఆగమయ్యారు.
ఆగమయ్యారు అనుకుంటారా? ఏం కాదు, ఏం కాదు.
ఏం కాదులే, నువ్వు ఏడవకు, ఏం కారు కానీ ఏడవకు.
అట ఇంకా.
ఏం కారు నీ పిల్లలు, ఏం కారు, మంచిగానే ఉన్నారు
మీ పాప మీతో మాట్లాడిందమ్మా ఇప్పుడు ఈ 6 నెలల్లో? ఆ?
అప్పుడెప్పుడో ఫ్రెండ్స్ ద్వారా మాట్లాడి
ఎన్ని నెలల కింద మాట్లాడింది?
3 నెలల క్రితం అండి.
అంటే అప్పుడు ఎట్లా ఉందని చెప్పింది ఆమె?
హ్మ్. మంచిగానే ఉందండి.
పెళ్ళైనాక మంచిగానే ఉందా అన్నదా?
హ్మ్.
మరి ఇప్పుడు ఎందుకు మీరు బాధపడుతున్నారు మరి?
పిల్లలు.
లేదండి, ఆగమైంది.
ఉమ్.
ఆగమైపోయింది.
ఉమ్.
ఇలా పెళ్ళంటే
మరి మీ అబ్బాయిలతో ఇట్లా మాట్లాడిందా మీ బిడ్డ?
లేదండి.
మీతోటే మాట్లాడిందా?
హ్మ్.
ఏం చెప్పుకున్నది అప్పుడు?
హ్మ్. ఒప్పుకోమన్నది.
ఆల్రెడీ పెళ్లి చేసుకుంది కదా, అంటే దగ్గరకు రానియమని అడిగిందా?
హ్మ్. హ్మ్.
మరి ఏం చెప్పారు మరి మీరు?
నేనేం అనలేదండి.
ఏం చెప్పలేదా? మరి మీ భర్తకి ఇట్లా చెప్పిరా మీ పిల్లలకి? అంటే మీ పిల్లలకి ఇట్లా ఒప్పుకోలేదా?
అట్టేం లేదండి. పోనీలే అని వదిలేసిన.
మరి మీ అత్తమ్మ వద్దన్నదని చెప్తున్నారుగా.
లేదండి. పోనీ అని వదిలేసిన.
వదిలేసిరా?
హ్మ్.
మరి ఇప్పుడు జరిగిన దాని గురించి ఏమన్నా అంటున్నారా మీ వాళ్ళు?
హ్మ్.
చెప్తున్నారా?
మా వాళ్ళంతా అల్లనే ఉండ్రు.
హ్మ్.
ఇక అందరూ చెప్పేటోళ్ళు ఎవరు? అందరూ.
అంటే వాళ్ళే చేసిర్రు అంటుర్రా?
ఏమోనండి, నాకు తెలియదు.
మీకైతే తెలియదా? మరి మీ అత్తమ్మ ఎవరో చెప్తేనే అంటూ చెప్తా ఉన్నారు. మరి అది మీ అత్తమ్మ ఎట్లుండేది మీతోటి?
మంచిగా ఉండేదండి.
హ్మ్. ఇష్టమా మీ మీ బిడ్డ అంటే మీ అత్తమ్మకి?
చాలా అండి. ఆమెకు ఆడపిల్లలు లేరు.
హ్మ్. మరి మీరు ఆరోగ్యం చూసుకోవాలి మంచిగా మీరు కూడా. మరి మీ మీ బిడ్డ మీ దగ్గరికి వస్తే ఉంచుకుంటారా మీ దగ్గరనే? హ్మ్.
ఏమోనండి.